Hi Swapna, good morning.
Hi బావా, గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు?
ఉప్మా చేస్తున్నా పిల్లల కోసం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నా. ఇంకా అన్నం చేసిన, చిక్కుడుకాయ కూర చేసిన, ఉప్మా అయితే చేస్తున్నా పిల్లల కోసము.
ఉప్మా అయితే అయిపోతుందా?
రొట్టెలు చేయాలి. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత రొట్టె చేస్తాం.
ఓకే.
పిల్లలను స్కూల్కి పంపించిన తర్వాత చేనుకి వచ్చేసినాము. ఇప్పుడైతే వరినారు వీకుతున్నాము. నిన్న మన వారం రోజుల నుంచి తిరిగితే కూలీళ్ళు ఒక్కరు వినంగా రాలేదు. ఈరోజు అయితే కూలీళ్ళు వచ్చిర్రు, వరినారు అయితే వీకుతున్నాము.
రేపు అయితే అయిపోతుంది.
ఈరోజు నాటు నారు తీయడమే అయ్యేటట్టుంది కదా పొద్దున్న దాకా.
అవును,
రేపు నాటేస్తారా మరి?
ఈరోజు వరినారు వీకి రేపు నాటేస్తాం.
నారు చాలా పెద్దగా అయిందా? చూపించు ఒకసారి ఎంత అయిందో.
ఒక్కదాంట్లో
అటు సైడ్ మధ్యలో సైడ్ ఇంకా పెద్దగా అయినట్లుంది.
అక్కడ ఇంకా చాలా పెద్దగా ఉంది.
ఇట్లా చూపించు, ఇట్లా కరెక్ట్ చూపించలే. అట్లా ఓకే. అటు సైడ్ ఇంకా పెద్దగా ఉంది కదా నారు.
కొమ్మ పూలేరి కొమ్మ కింద పోసి, కొమ్మ కొమ్మ పూలేరి కొమ్మ కింద పోసి, కొమ్మనే తిరిగే కుమారుడమ్మో
అక్కడ ఇంకా చాలా పెద్దగా ఉంది, అందుకే ఇక్కడ వచ్చినాము.
చిన్ని ఒక సాంగ్ పాడండి చిన్ని.
పాడుతున్నా చూడు బిడ్డ.
ఆహా, నారు నారు బాగుందా చిన్ని?
బాగానే ఉంది బిడ్డ.
పాట పాడుర్రి.
పాడమా పాడతాము. నెల కాకముందు వేయాలి బిడ్డ నారు.
నిన్న మన పండుగలు ఉన్నాయి కదమ్మా, బోనాలు, రాఖీ పండుగ.
పండుగలు ఉన్నాయి.
కానీ వద్దు బిడ్డ, చేను ఖరాబ్ అవుతుంది.
మరి ఇట్లే ఉంటే నీకు అవుతుందేమో అది పంట ఇక.
మళ్ళీ మన చేను ఖరాబ్ అయినాక లాభం ఏంటి?
ఆవు
ఇగో ఇంత ఎత్త వడిపిల్లు ఉండదు.
అవును, ఒడిపిల్లు ఉంది అక్కడక్కడ. చేను పెద్దగా అయింది, నారు పెద్దగా అయింది అన్నట్టు.
కొడిపిలేమో చూస్తానికేమో లోపల కనబడతాయి, బుర్ర దొంగ అనుకుంటుంది.
నారు చిన్నగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, చాలా పెద్దగా అయితే గలీజ్గా అనిపిస్తుంది. ఇక
అవును బిడ్డ,
మేత సొప్ప పెరిగినట్టు పెరిగింది అది కదా.
అవును నాయన, అవును నాయన. పండగ అంతే చేసి
ఇళ్ళకుంటాకు మడుగు దొబ్బానే చిన్న వదినే వయ్యారి బామ.
ఇళ్ళకుంటాకు మరుగ చిన్న వదిలే వయ్యారి బామ.
ఆ మడుగు దెబ్బ చేపలే వీర మరిది చిన్న మరిది నా ముద్దులయ్యా.
మరుగు దబ్బిన చేపలేవిరా మరిది చిన్న మరిది నా ముద్దులయ్యా.
పాడరేం రా మీరు?
ఆకలయ్యి నేను కతక తిన్నానే చిన్న వదినే వయ్యారి బామ.
ఆకలై నన్ను కలుపుతున్నానే చిన్న వదిలే వయ్యారి బామ.
పాడండి రా, పాడడానికి ట్రై చేస్తుంటేనే వస్తుంది.
ఆ కతక తిన్న బూరేదిర మరిది చిన్న మరిది నా ముద్దులయ్యా.
కలుసుక తిన్న చేపలు బూర్దేరి మరిది చిన్న మరిది నా ముద్దులయ్యా.
వానగాల చిట్టి కట్టుకపోయిందే చిన్న వదినే వయ్యారి బామ.
వానగాలొచ్చింది కట్టుకపోయిందా చిన్న వదిలే వయ్యారి బామ.
ఆ చిన్న వదినే వయ్యారి బామ.
బామ చిన్న వదిలే వయ్యారి బామ.
వరి నారు వీకడం అయిపోయింది. ఇప్పుడు నాటేస్తుర్రు. అక్కడ మామనేమో నారు వరుస్తుండు, బావనేమో అవతల మాడి కరియటి చేస్తుండు. ఇక్కడ మా అత్తమ్మ నారు ఎట్లేస్తురా అని చూస్తుంది.
ఇక్కడ నేనేమో అందుకే కొట్టుకుంటారు కదా.
నిదానం పెట్టి బిడ్డ ఆనే వరం కింద ఆలే వరకు పెట్టారు. ఆడు పొడవు.
నారు చూడండి ఎంత పెద్దగా అయిందో,
చాలా పెద్దగా అయింది.
చాలా పెద్దగా అయింది. నాటు వేసేటప్పుడు ఇట్లా ఇంతకి ఇట్లా
చిలిమి ఇస్తే వాళ్ళు నాటేస్తుర్రు.
ఇది తీసేసి ఇది తీస్తే ఇది నాటేస్తారు. ఇంత ఎక్స్ట్రా ఉన్నారు.
అవును.
వరి నాటు వేయడం అయితే పూర్తి అయింది. ఇప్పుడైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. నిన్న మొన్న వర్క్ ఉండడం వల్ల వీడియోస్ తీయలేకున్నాము. ఇప్పటి నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. ఇంకా రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.